రేపు శుక్రవారం అలానే కాకుండా మనకు పంచమి కూడా కలిసి వచ్చింది కదండి. చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. ఈ రోజు మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది ఒకటి కాల్చండి. ఇలా కాలిస్తే ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉండే చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఏంటంటే కనుక రేపు శుక్రవారం పంచమి కాబట్టి గుర్తు పెట్టుకొని మీరు ఆరింటి నుంచి మొదలుకొని ఏడు గంటల యాభై ఏడు నిమిషాలు అంటే దగ్గర దగ్గర ఎనిమిది గంటల వరకు కూడా బాగానే ఉంటుందండి. అందుకే ఆరు నుండి మీరు ఏంటంటే కనుక ఏడు మధ్యలో కానీ లేదంటే ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు కానీ ఇది కాల్చండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ సమయాలు ఉన్నాయి కదా, ఈ సమయంలో ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు అయితే రాబోతాయి అనమాట. మనం ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో ఉండే కొన్ని సమస్యలండి, అంటే అన్ని సమస్యలు పూర్తిగా పోతాయని చెప్పట్లేదు, కానీ కొన్ని సమస్యలు ఏంటంటే కనుక పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో ఏంటంటే కనుక మీరు ఎప్పుడూ చూడనంత ఐశ్వర్యాన్ని చూస్తారు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా చూస్తారనమాట. అంటే లక్ష్మీదేవి ధనానికి ఆదిదేవత అండి. ఆ తల్లి మన ఇంట్లోకి రావాలని మనం ఎన్నో పూజలు నోములు అన్నీ చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు కదండి. కలగక మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు. ఇంటి పరంగా చూసుకుంటేనేమో ఇంట్లో అన్ని సమస్యలు ఉంటాయి. కొంతమందికి పెద్ద పెద్ద సమస్యలు ఉండొచ్చు, కొంతమందికి చిన్న సమస్యలు ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా అవి కూడా మనం తొలగించుకోవాలనుకుంటాం. మనశ్శాంతి లేకపోవటం, ఇంట్లో అశాంతిగా ఉండటం, ఇంట్లో ఎప్పుడు కూడా ఏంటంటే కనుక గొడవ జరుగుతూనే ఉండటం, ఇల్లు ఏంటంటే మనకు అనుకూలించకపోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మన ఇంట్లో మనం చూస్తూ ఉంటాం. ఈ రోజు బాగుంటామా, రేపు ఏదో ఒక రకంగా గొడవ జరుగుతుంది, గంట సేపు బాగుంటామా, ఆ తర్వాత ఏదో ఒక విధంగా ఏంటంటే కనుక ఇంట్లో అలగడాలు కానీ, తిట్టుకోవడాలు కానీ, కొట్టుకోవడాలు కానీ ఇలాంటివి కామన్గా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటి నుంచి కూడా అండి మీరు బయటపడాలి, మాకు మంచి ఫలితాలు రావాలంటే ఖచ్చితంగా మీరు ఆరింటి నుండి ఏడు నలభై ఐదు లోపు గుమ్మం దగ్గర ఇది కనుక కాలిస్తే ఇంకా మీ సుడి తిరిగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే కాకుండా మీ జీవితమే మారిపోతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీకంతా కూడా మంచి విజయాలు కలుగుతాయని చెప్పొచ్చు. అసలు ఏం కాల్చాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శుక్రవారం అంటే ఎంత లేనివారైనా సరే స్నానం చేయటం, లక్ష్మీదేవికి దీపం పెట్టడం. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి ఏదో ఒక రూపంలో మన ఇంటికి వస్తుందని మన నమ్మకం కదా. అందుకే ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. అంటే ఉన్న వాళ్ళు ఏంటంటే కనుక చక్కగా అండి దీపధూప నైవేద్యాలతో ఘనంగా అమ్మవారిని పూజిస్తారు. మన దగ్గర ఉండదు కాబట్టి మన స్తోమతకు తగ్గట్టుగా ఏంటంటే కనుక మనం ఆడంబరంగా కాకుండా మనం ఉదయమే లేవటం, స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఆ తల్లిని మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరించుకోవటం. శుక్రవారం ఎప్పుడు కూడా ఏంటంటే కనుక గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన రాజయోగం పడుతుందండి. ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి ఏదో ఒక రూపంలో మీకు ఏంటంటే కనుక అనుగ్రహాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు గులాబీ పూలతో అమ్మవారిని ఏంటంటే కనుక పూజించండి. మల్లెపూలతో పూజిస్తే ఏంటంటే కనుక ఆ తల్లి సంతోషించి మనకు వరాల జల్లుని కురిపిస్తుందన్నమాట. కాబట్టి మల్లెపూలతో కూడా పూజించవచ్చు. ఇలా అమ్మవారికి ఏంటంటే కనుక మల్లెపూలు కానీ గులాబీ పూలతో కానీ పూజ చేయండి. అవి కూడా అందుబాటులో లేకపోతే మీరు ఏంటంటే మందార పూలతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. అమ్మవారికి ఏంటంటే కనుక పూలు సమర్పించిన తర్వాత చక్కగా దీపారాధన చేయండి. దీపం ఏంటంటే కనుకనండి మీరు పెడతారు కదా, ఆవునేతితో కావచ్చు, నార్మల్గా దీపం కూడా కావచ్చు అండి, పెడతారు కదా. పెట్టిన తర్వాత అందులో యాలక్కాయని వెయ్యండి. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. యాలక్కాయని వేసుకోండి. అలా వేసేసి దీపారాధన చేసేసి ఇంకా వదిలేయండి, సరిపోతుంది. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఏంటంటే కనుక ఆ యాలక్కాయని తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేసుకోండి అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అమ్మవారికి పుష్పాలు సమర్పించి దీపారాధన చేసేసుకుని చక్కగా మనము వీలుంటే నైవేద్యం చేయొచ్చు, లేకపోతే చిన్న బెల్లం ముక్కనైనా సరే పెట్టాలి. దీపం ఎప్పుడు ఒకటే పెట్టకూడదు. కొబ్బరికాయ కొట్టినప్పుడు కూడా దీపం పెట్టకూడదు. ఆ దీపానికి పుష్పం పెట్టాలి ఖచ్చితంగా. అలా పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టినప్పుడు కూడా చిన్న బెల్లం ముక్కను ఒక ప్లేట్లో పెట్టాలి, లేదంటే కొంచెం అంత పంచదారను పోసి అమ్మవారి పటం ముందు పెట్టుకోవచ్చు. మనకు పటిక చిప్స్ అని దొరుకుతాయి, చాలా స్వీట్గా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. అదేంటంటే కనుక అమ్మవారికి పటికి అంటే స్వీట్స్ అంటారు, అవి మనకి ఎక్కడైనా దొరుకుతాయండి. అవి కూడా అమ్మవారికి కొద్దిగానే ఒక ప్లేట్లో పోసేసి పెట్టినా సరిపోతుందన్నమాట. ఇలా ఒక కొబ్బరికాయని కొట్టడం, దీపం ఒకటే పెట్టడం ఇలా చేయకూడదనమాట. దీపంలో కూడా ఒక ఒత్తిని వేసి వెలిగించకూడదండి. రెండు ఒత్తులను కలిపేసి ఒకటిగా చేసి వెలిగిస్తే మంచిది. కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా కొబ్బరికాయ బొట్టు పెట్టి కొట్టండి. కొట్టిన తర్వాత కూడా కొబ్బరికాయకి ఏంటంటే కనుక ఆ కొబ్బరి చిప్పలకు బొట్టు పెట్టండి. అలానే ఏంటంటే కనుక బెల్లం ముక్కని పెట్టినా పర్వాలేదు, పంచదార ఈ పట్టిక చిప్స్ అంటారు కదా అవి పెట్టుకున్నా పర్వాలేదండి. ఏది పెట్టినా కానీ మనకు సంపూర్ణ పూజ అవుతుందన్నమాట. అలా పూజ చేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకొని తులసి కోటను కూడా మనం పూజించాలి. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయటం, అగరబత్తులు వెలిగించటం, తులసమ్మ చుట్టూ ప్రదక్షిణలు చేయటం, తులసికి నమస్కారం చేసుకోవటం, తులసి మొక్క దగ్గర ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు మనం మనసులో పఠించటం, ఇలాంటివి చేస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మన ఇంట్లోకి వస్తుంది, ప్రవేశిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. ఇది చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక లక్ష్మీదేవి మా ఇంట్లోకి రాదు, మమ్మల్ని అనుగ్రహించనే అనుగ్రహించదు, మాకు అసలు రూపాయి కూడా ఇవ్వదు. మేము కష్టపడితే అంటే కష్టపడుతూ మేము మా కాళ్ళ మీద ఉన్నాం అనుకుంటారు. అది కూడా లక్ష్మీదేవి అనుగ్రహం వల్లనే మనం ఉన్నామని మనం ఏంటంటే కనుక గమనించుకోవాలండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అంటే ధనానికి ఆది దేవత, డబ్బుని కరెన్సీగా భావిస్తాం, ఆ కరెన్సీయే లక్ష్మీదేవిగా మనం భావించుకుంటాం. కాబట్టి మనం ఇలా చిన్న చిన్న అంటే పనులు పరిహారాలు చేసుకుంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి, మనకు సకల శుభాలు చేకూరుతాయన్నమాట. ఇలా ఇంట్లో ఏంటంటే కనుక పూజ చేసుకున్న తర్వాత గుమ్మం దగ్గరండి, శుక్రవారం అంటేనే మనం ఏంటంటే కనుక గుమ్మానికి చక్కగా పసుపు రాసేసి నిండుగా గుమ్మాన్ని అలంకరించుకుంటాం, వాకిట్లో ముగ్గు పెట్టుకుంటాము. అంటే ఒక పండగ వాతావరణం అనేది ఉంటుంది శుక్రవారం. ఎంత లేని వారైనా సరేనండి, ఇంకా మన పల్లెల్లో అయితే మనం ఏంటంటే కనుక కల్లార్పి చల్లుకోవటం, అలకటం, ముగ్గు పెట్టుకోవటం, గుమ్మాన్ని పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టడం, గుమ్మం ఇరువైపులా కూడా రెండు పుష్పాలు పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా గుమ్మం దగ్గర గడప పూజని మనం చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదా. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని, మన ఇంట్లో ఉంటుందని, శాశ్వతంగా మన ఇంట్లో తిష్ట వేస్తుందని నమ్మకం. కాబట్టి మీరేంటంటే కనుక రేపు సాయంత్రం ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. మట్టి ప్రమిద లేకపోతే ఏంటంటే కనుక ధూపం వేసుకునే పాత్ర కూడా తీసుకోవచ్చు, ఏం కాదనమాట. అలా తీసుకున్న తర్వాత అందులో రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు మిరియాలు, అలానే కాకుండా ఒక చిటికెడన్ని ఆవాలు, ఆ తర్వాత ఒక రెండు ఉప్పురాళ్ళు. ఇవన్నీ కూడా ఎందుకండి అనుకోవచ్చు మీరు.
మనం ముందే చెప్పాం కదండి, మన ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, అశాంతిగా ఉండటం, అలానే కాకుండా ఇల్లు అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం బాగుండకపోవటం, అలానే కాకుండా ఇంట్లో తరచుగా సమస్యలు, గొడవలు, బాధలు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా ఉంటుంటాయి. కొంతమంది ఇళ్ళల్లో ఎక్కువగా ఉంటాయి, కొంతమంది ఇళ్ళల్లో తక్కువగా ఉంటాయి. కాబట్టి మీ ఇంటి పరంగా ఉండే సమస్యల్ని బట్టి మీరు ఏంటంటే కనుక ఒక్కసారి పరిహారం కనుక చేసి అంటే చూశారనుకోండి, మళ్ళీ మళ్ళీ వద్దనుకున్న మీరు తప్పక చేస్తారండి. అంత బాగుంటుందన్నమాట, అంత చక్కగా ఉపయోగపడుతుందండి ఈ పరిహారం. అంటే ఇందులో పెట్టాం కదా ఇవన్నీ కూడా ఆవాలు తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగపడతాయి. ఉప్పు అనేది చెడుని తీసేస్తుంది. యాలకులు లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం. మిరియాలు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా పంచమి రోజు మిరియాల పరిహారం తప్పక ఫలిస్తుందన్నమాట. ఇది చాలా మందికి తెలియని విషయం కాబట్టి మీరేంటంటే కనుక మిరియాలతో అమ్మవారి పటం ముందు ఒక ఐదు మిరియాలు పెట్టి కోరిక కోరుకుని ఆ మిరియాలను తీసుకెళ్ళి మీరు అంటే నాలుగు దారులు కలిసే చోట వేయండి, ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. ఇలా ఏంటంటే కనుక మీరు మిరియాల ధూపం ఇంట్లో వేయండి పంచమి రోజు, ఇంకా మీకు మంచి జరుగుతుంది. అంటే ధూపం వేసే పాత్ర ఉంటుంది కదా, అందులో రెండు మిరియాలు కచ్చా పచ్చగా దంచేసి వేసేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని ఒక నమ్మకం కాబట్టి ఇది ప్రయత్నించవచ్చు. అన్నీ కూడా ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు మిరియాలు, అలానే కాకుండా చిటికెడంతా ఆవాలు, చిటికెడంతా రాళ్ళ ఉప్పు, రెండు ఉప్పు రాళ్ళు తీసుకోండి. అలా తీసేసుకొని ప్రమిదలో వేసేసుకుని అందులో ఐదారు కర్పూర బిళ్ళలు వేసుకుని ఇవన్నీ కూడా వెలిగించండి. ఒకవేళ ఈ యాలకులు లవంగాలు వెలగవంటే కచ్చా పచ్చగా దంచుకుని కూడా మనం ఏంటంటే కనుక వెలిగించవచ్చు. వెలిగించేటప్పుడు ప్రమిదలో పో అంటే వేసేసుకున్నా, మీరు ధూపం వేసుకునే పాత్రలు వేసుకున్నా ఇల్లంతా కూడా ఒకసారి తిరిగి ఇల్లు అనుకూలించాలి, ఇంటి వాతావరణం బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు, బాధలు రాకూడదు, సమస్యలన్నీ కూడా ఆగిపోవాలి, మా ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరాలి, మాకు ధనానికి కూడా లోటు ఉండకూడదు అని చెప్పుకోండి. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంకా ఇండ్లంతా కూడా తిరిగి బయటికి వచ్చి గుమ్మం దగ్గర కాల్చేయండి. కావాలంటే కర్పూర బిళ్ళలు ఐదారు వేసుకోండి, లేదంటే కనుక రెండు మూడు వేసుకుని కూడా మీరు చక్కగా కాల్చేయొచ్చు. కాలేటప్పుడు పొగ మొత్తం ఉంటుంది కదా, అది ఇంట్లోకి పోయేలాగా చూసుకోండి. ఆ పొగనే మనకి ఇంపార్టెంట్ ఇక్కడ. ఆ పొగంతా కూడా ఇంట్లో చూపిస్తున్నాం కాబట్టి మన ఇంట్లోకి మరి లక్ష్మీదేవి రావట్లేదు అంటే మన ఇంట్లో కారాత్మక శక్తి ఉంది, మన ఇంట్లో ఏంటంటే కనుక జ్యేష్ఠాదేవి ఉంది కాబట్టి మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావటం లేదనమాట. అదే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా కారాత్మక శక్తి మన నుంచి దూరం అయిపోతే మనకు గొడవలు ఉండవు, ఇబ్బందులు ఉండవు, బాధలు ఉండవు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది. అలానే ఇంట్లో ఏంటంటే కనుక మనశ్శాంతి అనేది కలుగుతుంది. కొంతమంది అండి ఉదయం నుంచి సాయంత్రం వరకు బయటికి వెళ్ళి ఏంటంటే కనుక చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే అందరు కష్టపడతారు, అలసిపోయి ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే ఇంట్లో సుఖమే లేదు, అసలు ఎందుకు వచ్చామో అసలు అన్నట్టుగా కొంతమందికి ఉంటూ ఉంటుంది. అలా కూడా కాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుంది కాబట్టి ఇది మీరు తప్పక ప్రయత్నించవచ్చండి. గుమ్మం దగ్గర కాల్చేయండి, ఇంకా సరిపోతుంది. ఈ సమయాలు మనం చెప్పుకున్న సమయాల్లో కాలిస్తే ఇంకా మంచిదండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలామంది కూడా శుక్రవారం రోజున సన్ అంటే సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సంధ్యా సమయం అంటే ఆరు గంటల నుంచి ఏడు నలభై ఐదు లోపు అంటే ఆ సమయాలలో ఇది కాలుస్తారనమాట. ఇది కాల్చడం వల్ల మంచి జరుగుతుందని చాలామంది నమ్ముతారండి. మరి మీరు కూడా నమ్మండి, మీరు కూడా చెయ్యండి. మీ ఇంటి పరంగా ఉండే సమస్యలు, బాధలు, ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. తప్పక లక్ష్మీదేవి అనుగ్రహానికి ఏంటంటే కనుక పాత్రలు కాండి. గుమ్మం దగ్గర కాలుస్తున్నాం కాబట్టి అంటే గుమ్మం దగ్గర కాలుస్తున్నాం కాబట్టి మన ఇంట్లోకి మంచి రావాలన్నా గుమ్మం నుంచి వస్తుంది, చెడు రావాలన్నా గుమ్మం నుంచి వస్తుంది, ఏది రావాలన్నా మన ఇంట్లోకి మన గుమ్మం నుంచి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు తెలియని కారాత్మక శక్తులు మానవుడి అంటే వెంట కూడా ప్రవేశిస్తాయన్నమాట. అలా కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి అలా కూడా మన ఇంటి నుంచి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందండి. తప్పక ఏంటంటే కనుక ఇది చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది, మీకుండే ఇబ్బందులు పోతాయి. చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఫలితం అనేది మీరు చూస్తారు. ఏ విధంగా అంటే కనుక ఇంట్లో ఏదో తెలియని ఒక పాజిటివ్ అండి, పాజిటివ్ వైబ్స్ అనమాట. ఎంత పాజిటివ్గా ఉంటుందంటే కనుక నెగిటివిటీ దూరం అయిపోతుంది, ఆలోచనలు తగ్గిపోతాయి, కొంచెం హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, గొడవలు తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య నువ్వెంత నేనెంత తిట్టుకోవటం కొట్టుకోవటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడవచ్చు అనమాట. ఇది అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. ఇక మీరు చేయొచ్చు అనమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు శుక్రవారం రోజండి గుమ్మంని తొక్కటం కానీ, అంటే నార్మల్గా ఎప్పుడు కూడా చేయకూడదు, ఇది శుక్రవారం రోజునే కాదు, గుమ్మాన్ని తొక్కటం కానీ, గుమ్మం పైన కూర్చోవటం కానీ, నించోవటం కానీ, అలానే కాకుండా కొంతమంది అండి గుమ్మం మీద కూర్చొని అన్నం తింటూ ఉంటారు. అలా తినకండి, అది ఇంటికి దరిద్రం, అరిష్టం అనమాట. ఇంట్లోకి లక్ష్మీదేవి మీరు ఎన్ని పూజలు చేసుకున్నా రాదు, ఆ తల్లి మీ ఇంట్లో అడుగే పెట్టదనమాట. అందుకే గుమ్మం పైన కూర్చోవటం, తొక్కటం ఇలాంటివి చేయకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గుమ్మం పైన తలపెట్టి పడుకోవటం మనం చూస్తూ ఉంటాం. చాలా వరకు కూడా మన పెద్దవారు అంటే కొంతమంది తెలిసి తెలియక చేస్తారండి, తెలియకనే చేస్తారు, కావాలని ఎవరు ఏది చెయ్యరు. కాకపోతే ఏంటంటే కనుక గుమ్మం పైన ఏంటంటే కనుక తల పెట్టి పడుకుంటారు. అలా పడుకోకూడదు. మన తల గుమ్మానికి తాకినప్పుడు ఏంటంటే కనుక మనం నిద్రిస్తాం కదా, అదే మనము శుభంగా భావిస్తాం. మనం దాన్ని అశుభంగా చేస్తున్నాం కాబట్టి మన గుమ్మ నుంచి లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి రాకుండా అక్కడికే ఆగిపోతుంది. మన ఇంటికి ఖచ్చితంగా లక్ష్మీదేవి ఏంటంటే కనుక సందర్శిస్తుంది, ప్రతి ఇంటిని కూడా ఆ తల్లి చూస్తుంది, పరీక్షిస్తుంది. అలానే కాకుండా ఏ ఇల్లు అయితే నచ్చుతుందో ఆ ఇంట్లోకి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పంపిస్తుంది అనమాట. అనుగ్రహం అంటే లక్ష్మీదేవి కోటి రూపాయలతో మన ఇంటికి ఏం రాదండి, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు కూడా చాలామంది అనుకుంటారు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందంటే ఆ తల్లి మా ఇంట్లోకి వస్తుందేమో, కోటి రూపాయలు ఇస్తుందేమో, అలా కాదు. లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఒక బలం రూపంలో కూడా అనుగ్రహాన్నిస్తుంది, ఒక అంటే ధైర్యంగా ఉండే రూపంలో కూడా అనుగ్రహాన్నిస్తుంది, ఒక వస్తువు, వాహనము, ఇలా ఏంటంటే ఒక సంతోష రూపంలో కూడా మనకు అనుగ్రహాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు ఇంకా మనకు అనుగ్రహాన్ని ఇస్తుందంటే డబ్బే ఇస్తుందని మనం అనుకోవడం తప్పండి. మానవుడికి సుఖాలు లేక దుఃఖాలు అనుభవించేవారు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. అలానే ధైర్యంగా లేక అధైర్యంగా ఉండేవారు కూడా చాలామంది ఉన్నారు. ధైర్యంగా ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం, ముందుకు వెళ్ళగలుగుతాం, ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, సాధించాలి, సంపాదించాలి అనేది. కాబట్టి ఏంటంటే ధైర్యం కూడా ఇంపార్టెంటే కదా. ఇంకా ఏంటంటే కనుక చెప్పాలంటే మనం ఏంటంటే చాలా వరకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి మనం ఈ విధంగా పాత్రలం అవుతామన్నమాట. ఒక వస్తువు కొనాలనుకుంటాం, ఒక వాహనం కొనాలనుకుంటాం, అది ఎప్పటి నుంచో అనుకుంటాం, కానీ అది కూడా చేయలేకపోతాం. అది కూడా ఆ తల్లి ఏంటంటే కనుక అనుగ్రహించి అది మనకి ఇస్తుంది కదా, అది కూడా మనకు చెప్పాలంటే అదృష్టమే కదా. ఆ తల్లి అనుగ్రహం వల్లనే మనకు వచ్చిందని మనం భావించుకోవాలన్నమాట. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం ఏదో ఒక రూపంలో మనని వరిస్తుంది, మనకు అంటే ఏదో ఒక రూపంలో చక్కటి ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పక అందరి మీద ఉంటుంది, అందరికీ కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే శుక్రవారం రోజున కొన్ని నియమాలను ఆచరించండి. పాలు పెరుగు ఎవరికి ఇవ్వకండి. అవేంటంటే కనుక లక్ష్మీదేవి అంటే రూపంగా భావిస్తారు. అలానే కాకుండా శుక్రవారం పెరుగుని అంటే పేరుకొని పేరుకొన పేరుకొననివ్వండి. పెరుగుని ఏంటంటే కనుక తోడు పెడితే అది ఎలాగైతే పెరుగుతుందో అది మీ ఇంట్లో అంటే పెరిగే విధానాన్ని బట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. గడ్డ పెరుగు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం అనమాట. పెరుగు నీళ్ళలాగైతే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంది, జ్యేష్ఠాదేవి ఉంది, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావట్లేదని అర్థం. ఇలా ఏంటంటే కనుక పెరుగు పేరుకునే విధానాన్ని బట్టి కూడా మనం ఇంట్లో లక్ష్మీదేవి ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. మన పెద్దవారు ఇలాగే చేసేవారు కాబట్టి ఏంటంటే కనుక శుక్రవారం ప్రతి ఒక్కరు కూడా పెరుగుని తోడు పెట్టండి. ఆ పెరుగు తోడుకునే విధానాన్ని బట్టి మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందా, ప్రవేశించదా, ఉండదా లేదా అనేది తెలిసిపోతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు ఖచ్చితంగా కాండి, ఇంకా తిరుగుండదన్నమాట మీకు.